అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. మేము మా భీమవరానికి దగ్గరలో గ్రామంలో ఒక సైట్ కొన్నామన్నమాట అండి. అది చక్కని పల్లె వాతావరణంతో అంతా బాగుంది, ఆహ్లాదంగా ఉంది అంతాని. ఇక్కడ మొక్కల్ని ఏమన్నా వేసి అంటే కాయగూరలు, ఆకుకూరలు అవన్నీ పెంచుదాము అని అనుకున్నాము. అయితే ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఉండటానికి వీలుగా ఒక చిన్న షెల్టర్ ఏదన్నా వేద్దాము అని అనుకున్నప్పుడు ఫస్ట్ పాక అనుకున్నాం అనమాట అండి. అంటే పాక అయితే ఇది కొంచెం చిత్తడి నేల, అంతా ఎదురుగుండా పంట కాలువ అవి ఉంటాయన్నమాట అండి. పాక అయితే మీకు మెయింటెనెన్స్ ఎక్కువైపోతుందండి, చెమాయింపు ఎక్కువ ఉంటుంది, మీరు ఉండలేరని చెప్పారు అక్కడ వాళ్ళు. సరే బడ్జెట్లో తక్కువలో ఒక షెడ్ వేద్దాము అని అనుకుంటున్నామండి. ఏదన్నా మనం అనుకుంటే ఏదో మన చేతిలో ఉంటుందండి, ఓకే షెడ్ వేద్దాము అని చెప్పి వేయించేయటానికి అసలు ఇక్కడికి మెటీరియల్ అంతా వచ్చే వీలుందా లేదా ఇవన్నీ కూడా మాకు తెలియదు. ఎందుకంటే ఇదేమీ టౌన్ కాదు, భీమవరంకి దగ్గరలో ఉన్న పల్లెటూరు అనమాట. సాధ్యాసాధ్యాలన్నీ ఆలోచించుకుని సరే ఒక డెసిషన్కి వద్దామని అనుకున్నామండి. రోజులన్నీ ఒకేలాగా గడవండి. ప్రస్తుతం నాకైతే స్పీడ్ స్పీడ్గా డొల్లిపోతున్నాయండి రోజులన్నీ కూడాని. మీరు వీడియోలో చూసినా అర్థమై ఉంటుంది. నా హడావిడిలో నేనున్నాను. దానికి తోడు మా వాళ్ళ ఫంక్షన్ ఒకటి ఉన్నది. దానికి సంబంధించి ఫోన్లు మాట్లాడుకోవటం, షాపింగ్లు, తిరుగుడు, ఇదంతా ఒక లైన్ నడుస్తుంది. అలానే ఒక ఫంక్షన్కి సంబంధించి హరిద్వార్ వెళ్ళాలన్నమాట అండి మేము. దానికి ప్రయత్నాలన్నీ చేస్తూ ఉన్నాను. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒకదాని మీద ఒకటి వస్తూ ఉన్నదండి. ఏమండి, బిజీగా ఉండటమే బెస్ట్. భగవంతుడు మనల్ని ఏమి స్తబ్దుగా అలా ఉంచడండి, ఏదో ఒక ద్వంద్వ పనిలో కొట్టుకుపోయేలానే చేస్తూ ఉంటాడు. ఎన్ని పనులున్నా సరే మన మీద మనం శ్రద్ధ పెట్టడం మాత్రం తప్పనిసరి. పైగా ఇప్పుడు సీజను అయితే తీక్షణంగా ఎండలు ఉండవు, లేదా విపరీతమైన చలి కూడా ఉండదు. అంటే ఎటు కాకుండా ఉండే సీజన్ అనమాట అండి. ఈ సీజన్లో మరింత జాగ్రత్తగా ఉండాలి. ఆహారం పట్ల జాగ్రత్తగా ఉండాలి, అలానే మన స్కిన్ పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలండి. కొంచెం పిగ్మెంటేషన్ ఇవి ఉన్నప్పుడు మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నమాట. జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి స్కిన్కి సంబంధించి ఏది పడితే అది మనం ఓన్గా వాడటం మాత్రం ప్రస్తుత పరిస్థితుల్లో కరెక్ట్ కాదండి. ఎందుకంటే త్వరగా ఎఫెక్ట్ అయిపోతున్నాయండి ఫేస్కి. అందున మైనస్లు లేదా చెడు ఇవి అయితే ఇంకా త్వరగా ఎఫెక్ట్ అయిపోతూ ఉంటాయి. కాబట్టి ఏదన్నా ప్రాబ్లం ఉందనుకోండి, ఒక డెర్మటాలజిస్ట్ని కలవటం తప్పనిసరి. వీలవ్వలేదనుకోండి, నాకులాగా ఇలాగా CureSkin కిట్ తెప్పించుకోండి. CureSkin యాప్ని మనం ఫోన్లోకి డౌన్లోడ్ చేసుకుని మన ఫోటోని అప్లోడ్ చేసినప్పుడు మన ఫోటోని ఇలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా స్కాన్ చేసి మన స్కిన్కి ఉన్న ప్రాబ్లమ్ని కనిపెట్టి దానికి తగిన కిట్ని ఒక డెర్మటాలజిస్ట్ సజెస్ట్ చేస్తారు. ఆ కిట్టే మనకి వస్తుంది కదండి. ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా నేను, ఎందుకంటే ఇది సేఫ్ అండి.
మనకి క్యూ స్కిన్‌లో ఇలా ఒక డెర్మటాలజిస్ట్ సజెస్ట్ చేసిన కిట్ మనకొస్తది కాబట్టి ఏదైనా వాడొచ్చండి. అంటే ఇప్పుడు ఎండలోకి వెళ్తున్నాం అనుకోండి, సన్ స్క్రీన్ లోషన్ వాడొచ్చు. చలిగా ఉందనుకోండి మాయిశ్చరైజర్, అంటే బాగా విపరీతమైన మంచు ఉందనుకోండి మాయిశ్చరైజర్ వాడొచ్చు. ఇలాగ పిగ్మెంటేషన్ అది ఉన్నదనుకోండి నైట్ క్రీమ్ యూజ్ చేయొచ్చు. అలానే మహా జిడ్డుగా ఫేస్‌కి అవి ఇవి రాసుకుంటూ ఉంటాం మనం, పాలు ఇటువంటివన్నీ. బాగా జిడ్డుగా ఉందంటే సోపుని అవాయిడ్ చేసి ఫేస్ వాష్ ఇందులో ఉండే క్లెన్సర్‌ని యూజ్ చేయొచ్చు. ఇలా అనమాట అండి. ఇవన్నీ కూడా మనకి ఒక డెర్మటాలజిస్ట్ సజెస్ట్ చేసినవి కాబట్టి మనం హ్యాపీగా యూజ్ చేయొచ్చండి. నేనైతే ఇది ఖచ్చితంగా ఫాలో అవుతాను. ఈరోజు కొంచెం బాగా పనులు ఎక్కువ ఉన్నాయన్నమాట అండి. బయటికి వెళ్ళే పనులు కూడా ఉన్నాయి కాబట్టి సన్ స్క్రీన్ లోషన్నే అప్లై చేసేసుకుంటున్నాను. ఇలా కొంచెం కేర్ తీసుకోవటం ద్వారా మనం మన స్కిన్ని చక్కగా కాపాడుకున్న వాళ్ళం అవుతామండి. అంతే. ఈ క్యూ స్కిన్‌లో బ్యూటీ ఏంటంటే ప్రతి 20 రోజులకి ఫాలో అప్ కాల్ కూడా ఉంటుందన్నమాట అండి. మన ప్రాబ్లమ్‌కి తగిన కిట్టు మనం వాడినట్లుంటుంది. ఇంకా ఏమన్నా కావాలన్నా సరే మనం ఫాలో అప్ కాల్‌లో మనం తెలియచేస్తే నెక్స్ట్ కిట్‌కి కూడా వాళ్ళు రికార్డ్ చేసుకుంటారు. అలా ప్రతి ఒక్కటి కూడా ఇది ఇలా పర్సనల్ కిట్‌గా రావటం మాత్రం నాకు చాలా బాగా నచ్చుద్దండి. మన ఫ్యామిలీలో ఎవరికన్నా గనక ఏదన్నా స్కిన్‌కి సంబంధించి ప్రాబ్లమ్ ఏదన్నా ఉన్నది, రైజ్ అవుతోంది అని అంటే మాత్రం వెంటనే కేర్ తీసుకోండి. ఇది మాత్రం నేను ఎప్పుడూ చెప్తాను. ఏమండి, ముదిరిపోయిన తర్వాత ఏమీ చేయలేమండి. అది స్టార్ట్ అయినప్పుడే మనం కేర్ తీసుకోవటం ద్వారా మనం హ్యాపీగా అంతటితోటి ఆపొచ్చనమాట. ఎందుకంటే నాకు అలాగా పనిచేసిందండి. అలా ఏది పడితే అది కాకుండా ఇట్లా CureSkin కిట్ లాంటిది మీరు ఫాలో అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్‌లో వీరి లింక్ ఇస్తున్నాను. ఒకసారి ఒక కిట్ తెప్పించుకుని చూడండి. సూట్ అయిందనుకోండి కంటిన్యూ చెయ్యండి. నేనైతే ఒక 2 ఏళ్ల నుంచి యూజ్ చేస్తున్నాను కదా! నాకైతే బాగున్నదండి. బాగా పనిచేసిందనమాట. పిగ్మెంటేషన్ అయితే పెరగలేదు. అదనమాట అండి. ఇక ఈవేళ తల మునకలయ్యే పనులు ఉన్నాయన్నమాట అండి. ఆ పనుల్లోకి వెళ్ళిపోతున్నాను కొంచెం కేర్ తీసుకుని. మా వారి స్నేహితులు శ్రీనివాస్ గారు ఆ గ్రామంలోనే ఆయన తాపి మేస్త్రి అనమాట అండి. బిల్డింగ్స్ అవి కడతారనమాట ఆయన. మా వారు ఆయనకి ఫోన్ చేశారు. ఇలాగా మాకు మీ గ్రామంలో కావాలి అనంటే ఆయనొచ్చారు. మా మరిది గారు మాట్లాడుతూ ఉన్నారనమాట అండి. ఫస్ట్ మనకేం కావాలి అన్నది ఆయనకి చెప్పాలి కదా! సైట్ ఎలా ఉన్నది? అక్కడ నాకేం కావాలి? నాకు కావాల్సింది అక్కడ ఒక షెల్టర్ కావాలి. ఎందుకంటే మేము అక్కడ మొక్కలు వేయాలని అనుకుంటున్నాం కాబట్టి కొద్దిసేపు అక్కడ గడిపినా, చేసినా ఒక చిన్న ఇల్లు లాంటిది బడ్జెట్‌లో కావాలి అని చెప్పానండి. అదే అండి బడ్జెట్‌లోనే ఇల్లు కావాలి. ఇల్లు చాలా రకాలున్నాయి. ఏం కావాలి మీకు? ఏమేం కావాలి? ఇల్లంటే 4 గదులతోనూ ఇల్లే, ఒక గదితోనూ ఇల్లే కదా! అదనమాట మనం వివరం చెప్పాల్సింది. నాకు ఒక గది, ఒక కిచెను ఉంటే సరిపోద్దండి. మరి వేరే ఊరు గ్రామం కదండీ ఇదొచ్చేది. కంపల్సరీ బాత్రూమ్ అవసరం ఉంటుంది. సో, బాత్రూమ్ కావాలి. అలానే ఇక్కడంతా మొక్కలు కదా వేసేది. డైరెక్ట్‌గా ఇంట్లోకి వచ్చేలాగా ఉంటే ఆ మట్టి అంతా లోపలికొచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఎదర కొంచెం వరండా కావాలి. నేను చెప్పినవి ఇవన్నమాటండి. అంటే ఒక వరండా, ఒక కిచెను, ఒక హాలు, ఒక బాత్రూమ్ తోటి చిన్న షెల్టర్ కావాలి. అది కూడా బడ్జెట్‌లో కావాలి అని చెప్పానండి. ఎందుకంటే ఇప్పుడు ఏదో అప్పు సప్పు చేసేసి పెద్ద బిల్డింగ్ కట్టేసే ఉద్దేశం అయితే మాకు లేదండి. అలానే షెడ్ వేసినా కూడా అండి, షెడ్డును కూడా 2 రకాలుగా వేస్తారట. మేస్త్రి గారు అదంతా వివరం చెప్పారనమాట. అంటే అందరికీ తెలిసిందే అనుకోండి. షెడ్ అనంగానే మనకి స్లోపుగా ఉండే మోడలు. అంటే పైనుంచి దిగువకి ఇట్లా స్లోపుగా వంపుగా ఉంటది చూడండి వాలుగా. ఆ మోడలు ఒకటి. లేదు హట్ మోడలు. అంటే మధ్యలో ఎత్తుగా ఉండి అటు ఇటు రేకులు ఇట్లా ఒక హట్ మోడల్‌లో వస్తాయి చూడండి ఆ మోడలు. ఈ రెండిటిలో ఏ మోడల్ కావాలి మీకు అని అడిగారు. ఎందుకంటే ఈ వాలుగా ఉండే రేకుల షెడ్ వేస్తే తక్కువ అవుతుందంటండి. కాకపోతే హైట్ కొంచెం తక్కువ ఉండే అవకాశం ఉంటుంది. మనకా ఎదురుగుండా రోడ్డు శాంక్షన్ అయ్యిందంటండి. రోడ్డు వేస్తారట. మరి రోడ్డు వేసినప్పుడు మనది ఇలా హైట్ తక్కువగా ఇవన్నీ అంటే మళ్ళీ మట్టి మనం పూడిపిస్తే ఎంత ఎత్తు పూడిపించాలి? ఇవన్నీ మనకి ఐడియా లేదనమాటండి. అందుకని హట్ మోడల్ వేయించుకుంటే మీకు బెటర్ అండి అని మేస్త్రి గారు చెప్పటంతో ముందు బడ్జెట్ లెక్కేసుకోవాలి కదండీ! దీనికి దానికి ఎంత వేరియేషన్ వస్తది అనంటే, మేము కట్టుబడి మటుకు మాత్రమే చెప్పగలమండి. దానికి ఉపయోగించే ఐరన్ గురించి నేను చెప్పలేను. సో, మీరు అది పరిగణలోకి తీసుకోవాలి అని చెప్పారు. కట్టుబడికి అంటే ఇటుకలు, సిమెంటు ఇవన్నీ మామూలే కదా! అది కాదు. ఐరను బట్టి మారతదంటండి. అఫ్‌కోర్స్ ఈ మెటీరియల్ కూడా కొంచెం ఎక్కువ, తక్కువ అవుతదనుకోండి. ఎందుకంటే కేవలం ఒక గది, బాత్రూము అనుకోండి తక్కువ మెటీరియల్ పడతది. తక్కువ రేకులు పడతాయి. అలా కాకుండా మనం ఒక కిచెన్ అడిగాము, ఒక బాత్రూమ్ అడిగాము, ఒక రూమ్ అడిగాము, ఎదర వరండా అడిగాము కాబట్టి కొంచెం మెటీరియల్ అవి కూడా నేను లెక్కేసి చెప్తానండి అని ఆయన రాస్తూ ఉన్నారు. అలానే ఐరన్ ఎంత పడతది అనేది మనకు తెలియాలి అనంటే ఐరన్ వాళ్ళని అడగాలి కదా! అదృష్టవశాత్తు మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ మా కశ్యప్ రామ్ గారిది ఐరన్ బిజినెస్సే అండి. మా ప్రేమ్ గారి ఫ్రెండ్. ఆయనకి ఫోను చేశాం. మీరొకసారి వస్తారా అంటే, నేను ఈవినింగ్‌కొస్తానండి అని అన్నారు. సరే మేస్త్రి గారిని కూడా ఇప్పుడు వెళ్ళిపోమని ఈవినింగ్ రమ్మన్నాం. ఎందుకంటే ఈ మేస్త్రి గారు డైరెక్ట్‌గా రాము గారితో మాట్లాడితే వాళ్ళిద్దరికీ ఒక ఐడియా వస్తది కదా!
ఏమండి, ఇల్లు కట్టటం అనేది ఏదో చిన్నగా కట్టేద్దాం అంటే అయిపోదండి. నేను అందుకనే మీకు అంత వివరంగా చెప్తున్నాను. మనం వేసేది చిన్న పూరిపాకైనా, షెడ్ అయినా, చిన్న ఇల్లైనా, పెద్ద ఇల్లైనా, ఏదైనా సరే అండి, లెక్క వేసుకోవాల్సింది ఫస్ట్ బడ్జెట్టు, తర్వాత ఉన్న ప్లేసు, తర్వాత ఏ మోడల్ కట్టాలి, ఎలా కట్టాలి, ఇదంతా ఒక ఐడియా. ఇదంతా ఒక వరస ప్రకారం రావాల్సిందేనండి. మేస్త్రి గారు కూడా వెళ్ళిపోయి ఈవినింగ్ వచ్చారనమాట అండి. రాము గారు వచ్చిన తర్వాత ఫోన్ చేశాము. అప్పుడు ఇద్దరు కలిపి లెక్క వేసి చెప్తే, ఇప్పుడు వాలుగా వేసిన షెడ్కి లేదా హట్ మోడల్ షెడ్కి 1,00,000 రూపాయలు వరకు తేడా వస్తుందండి. ఐరన్కి, మెటీరియల్కి కానీ దేనికన్నా కానివ్వండి. 1,00,000 అంటే 1,00,000 వీళ్ళు అన్నారు అంటే 1,10,000 అట్లా తేడా వస్తుంది. కాకపోతే ఇలా వాలుగా ఉండేది హైట్ తక్కువగా వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి, లేదు హట్ మోడలే మీకు బెస్ట్ అండి, అలా ఉండలేరు మీరు అని చెప్పి రాము గారు చెప్పడంతో మేము ఇక హట్ మోడల్కే ఫిక్స్ అయ్యామండి. ఎందుకంటే మనం మన కంఫర్ట్ కూడా చూసుకోవాలి కదండి. ఇవన్నీ కూడా దృష్టిలో ఉంచుకుని రాము గారు మా గురించి బాగా తెలుసు కాబట్టి ఆయన మంచి సలహా చెప్పారు. అలానే మార్నింగ్ వెళ్దామండి, అక్కడికి సైట్లోకి వెళ్ళి చూద్దాము అని అన్నారు. ఇక మార్నింగే మా వారు, నేను, మా మరిది గారు ముగ్గురము బయలుదేరామన్నమాట సైట్ దగ్గరికి. వెళ్ళేటప్పుడు ముత్యాలమ్మ తల్లిని దర్శించుకుని దండం పెట్టుకుని వెళ్ళానండి.
ఇదిగోండి మేస్త్రి గారు, మా రాము గారు, ప్రేమ్ బాబు,
ఆన్లైన్ పంపించి తెప్పించుకోలేకపోతే లేట్ అవుతుంది.
మా వారు. మార్నింగే వచ్చామన్నమాట అండి.
అంటే మన సైట్కి వచ్చి చూసిన తర్వాత డిసైడ్ అవ్వాలి. ఎందుకు అంటే సైట్ ఎలా ఉంది, నలుచదరంగా ఉందా, దీర్ఘ చతురస్రంలో ఉన్నదా, ఎంత సైటు, ఎంత ఇల్లు కావాలి, అంటే గది వసారా ఇవి కావాలి అని చెప్పినప్పుడు అవి ఎంత సైజులో కావాలి అనేది ఇవన్నీ కూడా సైట్లో కొంచెం కొలత వేసుకుని లెక్క వేసుకుని చూపించారనమాట అండి. ఎక్కువ ప్లేసు ఇంటికి కాకుండా ఎక్కువ మొక్కల కోసమే కేటాయించదలుచుకున్నాము.
ఇదిగోండి మేస్త్రి గారు 2 రకాల ప్లాన్లు వేసుకొచ్చారు. నేను వివరంగా చూపిస్తానులేండి. మాకు కావాల్సినవి చెప్పాను. చెప్తే ఆయన 2-3 రకాలు వేసుకొచ్చారనమాట. మీకు ఇందులో ఏది నచ్చితే అది కట్టిస్తానండి అని అంటున్నారు. ఓకే
ఓకే అండి. అదే మేస్త్రి గారు వెళ్తున్నారు. ఈ ఈ ప్లాన్ అంతా బాగున్నది కానీ ఈ అరటి మొక్కలు తీసేయాల్సి వస్తుందండి. ఓకే అండి రాము గారు, బాయ్.
ఈ మొక్కలు తీసేయాల్సి వస్తుందండి. మన సైట్లో ఈ వరస వరస రకరకాల మొక్కలు ఉన్నాయండి. అరటిలో చాలా వెరైటీస్ ఉన్నాయి. 4 రకాల వెరైటీ అరటి చెట్లు ఉన్నాయి. తర్వాత సీతాఫలం, సపోటా, మ్యాంగో, మల్బరీ, బేర్ యాపిల్లు, యాపిల్లు, ద్రాక్ష కూడా వేశారు. మళ్ళీ చెర్రీస్ ఉంటాయి చూడండి, చెర్రీస్ 2 రకాలు వేశారు. అరటి 4 రకాలు ఉన్నాయండి. గోరింటాకు చెట్లు ఒక 3 ఉన్నాయి. ఇంకా ఇలా రకరకాల చెట్లు అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఒక సంవత్సరం వయసున్న చెట్లు. ఈ సైట్ గల ఆయన బ్రదర్ పక్కన ఉన్నారు కదండి, అన్నదమ్ములేనమాట అండి వారు. బ్రదర్కి చాలా ఇంట్రెస్ట్ అనమాట మొక్కలు. ఇవన్నీ కూడా ఆయన వేశారు. ఆయనే చెప్పారనమాట, ఇవి పలానా పలానా మొక్కలండి ఇవన్నీ అని చెప్పి. ఈ మొక్కలు ఏవి పాడవకుండా షెడ్ కానీ ఏది వేసుకున్నా సరే ఈ మొక్కలు డిస్టర్బ్ అవ్వకుండా వెయ్యాలి అనేది నా అభిప్రాయం అండి. ఎందుకంటే ఒక సంవత్సరం మొక్కలండి, మళ్ళీ వాటిని సంవత్సరం పెంచాలంటే చాలా కష్టం కదా. అందుకని ఎటు ఫేసింగ్తో ఎటు వెయ్యాలి, ఈ మొక్కలు డిస్టర్బ్ అవ్వకుండా ఎలా వెయ్యాలి, ఇది చూసుకోవటానికని సైట్కి వచ్చామన్నమాట. మేస్త్రి గారు మరొక మాట చెప్పారు. ఓకే అండి, మీరు ఒకసారి వాస్తు కూడా చూపించుకోవాలి. అంటే మరీ మూఢనమ్మకంగా అలా కాకపోయినా ఎటు సింహద్వారం ఎటు ఉండాలి, ఓపెన్ ఎటు ఉండాలి, ఇలాంటివి కూడా ఉంటాయి కదా. అవన్నీ కూడా మీరు ఒకసారి చూపించుకుంటే మీకు ఐడియా వస్తుందండి అని చెప్పారు. ఫస్ట్ అయితే మేము ఏం కట్టాలి అనేది డిసైడ్ అయ్యాం. తర్వాత అది ఏ ఫేసింగ్లో కట్టాలి, ఎటు కట్టాలి అనేది ఒక సిద్ధాంతిని తీసుకొచ్చి ఆయన సలహా మేరకు కడదామని అనుకుంటున్నామండి. ఈ రోజుకైతే ఇవన్నమాట అండి అయినవి. పనిలో పనిగా మీకు మొక్కలన్నీ కూడా చూపించేసేస్తున్నాను. మన పెరట్లో ఉన్నట్లే వాటర్ యాపిల్ కూడా 2 రకాలు ఉన్నాయండి. వాటర్ యాపిల్ మొక్కలు కూడా. తర్వాత ఈ బేర్ యాపిల్ అన్నది చిన్న చిన్న కాయలతోటి చాలా చెట్టు నిండా కాయలు ఉన్నాయి. మల్బరీ కూడా పూత వచ్చిందండి, అంటే చిన్న మొగ్గలు లాంటివి ఉన్నాయి. గోరింటాకు చెట్లు కూడా అండి 3 ఉన్నాయి. అయితే ఈ గోరింటాకు చెట్లకి నాకు ఎప్పుడూ అనుబంధం అండి. ఇప్పుడు మేము ఉంటున్న ఆనంద నిలయం మా అత్తగారు వాళ్ళ ఇల్లు కదండి ఇది. అప్పుడు కూడా ఈ స్థలంలో కూడా పెద్ద గోరింటాకు చెట్టు ఉండేది. పూర్వం మీకు గుర్తుండే ఉంటుంది, స్టార్టింగ్లో ఎప్పుడు నా చేతికి గోరింటాకు ఉండేది వీడియోస్ అన్నిటిలో. మా ఇంట్లోనే ఈ గోరింటాకు చెట్టు ఉండటంతో ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకుంటూ ఉండేదాన్ని ఖాళీ స్థలంలో అన్నమాట.
తర్వాత ఆనంద నిలయం కట్టినప్పుడు ఆ మొక్కలన్నీ తీసినప్పుడు ఆ గోరింటాకు చెట్లు కూడా తీసాం. మళ్ళీ ఇప్పుడు వేసాను అనుకోండి. కానీ ఇక్కడ 3 చెట్లు ఉన్నాయండి పెద్ద పెద్దవి. ఎప్పుడు కావాలంటే అప్పుడు గోరింటాకు కోసుకోవచ్చు, పెట్టుకోవచ్చు అనమాట. అంటే కొన్ని మనకి ఆనవాయితీ అంటారు చూడండి, ఇదే అనుకుంటండి. ఆ ఆనవాయితీ అలా క్యారీ ఆన్ అవుతూ ఉన్నదనమాట అని నాకు చాలా ఆనందం కలిగింది. ఇగోండి మన సైట్కి మెయిన్ రోడ్డు అది కాబట్టి మనకి మెటీరియల్ అదంతా అట్నుంచి ఈజీగా వచ్చేయచ్చు అని చెప్పారు. మరి ఇవన్నీ కూడా చూసుకోవాలి కదండి. ఏదన్నా కడుతున్నాము అనంటే ఇవన్నీ ముందు పరిగణలోకి తీసుకోవాలి. మెటీరియల్ ఎటు వస్తుంది, ఎటు వచ్చే వీలుంటుంది, లారీలు వస్తాయా రావా, టిప్పర్లు వస్తాయా, టర్న్ తిరుగుతాయా, ఇవన్నీ కూడా చూసుకోవాలి కదండి. అఫ్కోర్స్ అవన్నీ కూడా మా వారు, మా మరిది గారు, మేస్త్రి గారు, రాము గారు పరిశీలించి చూసుకున్నారు. ముఖ్యంగా నీళ్ళకైతే ఎటువంటి ఇబ్బంది లేదండి. ఇగోండి ఎదురుగుండానే పంట కాలువ కదా, చక్కగా ఆ చేదతో తోడేసుకుంటున్నారండి. మనకి నీళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు అని మాత్రం అర్థమైంది. మనకు అట్లానే రెండు వెంపుల నుంచి రోడ్డు ఉంది కాబట్టి మెటీరియల్ ఎటు ఈజీగా ఉంటే అటు వెంపు నుంచి మీరు దింపుకోవచ్చండి, నో ప్రాబ్లం అని చెప్పారు ప్రసాద్ గారు వాళ్ళు. ప్రసాద్ గారు అంటే పక్కన బిల్డింగ్ కనిపిస్తుంది చూడండి వారనమాట. భార్య భర్త ఇద్దరు కూడా చాలా ఫ్రెండ్లీగా, చాలా హెల్పింగ్గా ఉన్నారండి. ఎందుకంటే మనం మనది కాని ప్రాంతంకి వెళ్ళి ఒకటి ఏదన్నా కన్స్ట్రక్ట్ చేస్తున్నాము అనంటే కొంచెం ఇబ్బందులు ఉంటాయండి. అలాంటిది మీరేం ఇబ్బంది పడొద్దండి, అన్నీ కూడా మా ఇంటి నుంచి మీరు తీసుకువెళ్ళండి, మీకేం కావాలో చెప్పండి అని ప్రసాద్ గారు, సౌభాగ్య గారు ఇద్దరు చెప్పేసరికి చాలా హ్యాపీగా అనిపించిందండి. ఆ మాత్రం సపోర్టు ఉన్నది అనంటే మనం కూడా హ్యాపీగా కట్టగలుగుతామండి. ఆ ముత్యాలమ్మ తల్లి దయతోటి మనసుకి నచ్చినట్లుగా ఏదో కట్టుకోగలను అనే ఒక శుభ సంకేతం అయితే నాకు కనిపిస్తూ ఉన్నదన్నమాట అండి. ఇక మా మరిది గారును రాము గారు అవతలకెళ్ళి చూసి వచ్చారనమాట, అవతల చేలు అవన్నీ కూడాని. ఇక వాళ్ళు బయలుదేరుతున్నారు, మా వారు నేను కూడా వెనక బయలుదేరుతామండి. రేపు సిద్ధాంతి గారిని తీసుకొచ్చి వాస్తు ఇవన్నీ ఒకసారి చూపించుకుంటే సరిపోతుంది అని అనుకున్నాం. ఇక ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు బాయ్ అండి.